ఎందుకంటే చాలా మంది కూడా కేవలం ఆ రియల్ రియల్ ఎస్టేట్ వాళ్ళే ఈ రేట్లు అనేది పెంచుతా ఉన్నారు, అంతేగాని బయట ఇంత రేట్లు లేవు అని చెప్పేసి ఒక అపోహలు ఉన్నాయి. సో ఇవి అపోహల నిజాలా? సో వీటికి సంబంధించి మనం కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ, సార్ నమస్తే అండి. సో ప్రధానంగా ఈ రియల్ ఎస్టేట్లో ప్రధానంగా ఈ రేట్లు పెరగడానికి గల కారణాలు ఏంటంటారు? సో నిజంగానే హైదరాబాద్లో సో ఏ విధంగా ఉన్నాయి? సో ప్రజెంట్ రేట్లు చూసుకుంటే ఈ రేట్లకు సంబంధించి ఆ, దీని గురించి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం కొంతమందితోటి. Raj Kumar sir, sir one please share your opinion sir. So నమస్తే అండి.
నమస్తే.
అండ్ అంటే ఎట్లా ఉన్నాయి హైదరాబాద్లో రేట్లకు సంబంధించి మన పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తా ఆ, చూడొచ్చా, లేదంటే రియల్టర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో రేట్లను ఎట్లా మీరు సెగ్రిగేట్ చేస్తారు, differentiate?
Yeah, Hyderabad not real estate customer కాదు, హై- హైదరాబాద్ అందరిది. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ చాలా పెద్దగా పెంచారు, ఇండియాలో బిగ్గెస్ట్ సిటీగా చేశారు. ఇప్పుడు Hyderabad is expanding to Hyderabad is expand to any level. అంటే హైదరాబాద్ ఇప్పుడు మనకు హండ్రెడ్ కిలోమీటర్స్కి వెళ్తుంది. సో ఎవరికైనా ఎనీ చాయిస్ పీపుల్ అంటే ఎవరికైనా సరే హైదరాబాద్లో చాయిస్ ఉంది. ఇప్పుడు బంజారాహిల్స్లో అందరూ ఉండట్లే కదా, కూకట్పల్లిలో ఉంటున్నారు, మియాపూర్లో ఉంటున్నారు, చింతల్లో ఉంటున్నారు. సో హైదరాబాద్లో కూడా ప్రతి వాళ్ళకి ప్లేస్ ఉంది. సో అంతలాగా హైదరాబాద్ ఎక్స్పాండ్ అవుతుంది. సో ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్ ఎక్స్పాండ్ అవడం వలన ఇప్పుడు హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు హైదరాబాద్ కాబోతుంది. సో దాని వల్లనే మనకి హైదరాబాద్లో చాలా రియల్ ఎస్టేట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. హైదరాబాద్కు ఉన్నంత అడ్వాంటేజ్ ఎవరికి లేదు. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నదంతా చాలా భూములు ఉన్నాయి, ఖాళీగా ఉన్నాయి. సో ఇప్పుడు హైదరాబాద్ చాలా హాట్.
సార్ ఇంకొకటి చెప్పండి సార్, అంటే దేశంలో ఇతర నగరాలకు లేని ఏంటంటే హైదరాబాద్లో ఇంత స్పీడ్గా డెవలప్ కావడానికి గల రీజన్స్ ఏంటి సార్?
ల్యాండ్ అవైలబిలిటీ హైదరాబాద్ చుట్టూరు వంద కిలోమీటర్ల వరకు మీకు ఇంత ల్యాండ్ అవైలబిలిటీ ఉంది, ఇంత ఆప్షన్స్ ఉన్నాయి, కనెక్టివిటీ బాగుంది. ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ ఉంది, తర్వాత త్రిబుల్ ఆర్ రాబోతుంది. సో కనెక్ట్ ఇప్పుడు హైదరాబాద్ శ్రీశైలం రోడ్ నుంచి ఇక్కడికి మన ఈ ప్లేస్కి రావడానికి ఎంత పడుతుంది? నలభై ఐదు నిమిషాలు పడుతుంది. ఒకప్పుడు కూకట్పల్లి నుంచి కూడా నలభై ఐదు నిమిషాలే. So people are going there. Srisailam road అటు సైడ్గా కూకట్పల్లి వెళ్ళడానికి ఎంత టైం పడుతుందో Srisailam.
Check, check, hello, check.